ఆధునిక కాలపు పిల్లలు గాడ్జెట్ల పట్ల వ్యామోహాన్ని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు వారిని ఆరు బయట తగినంత సమయాన్ని ఎలా గడపాలనే దాని గురించి తరచూ ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరక వ్యాయామం లేకపోవడం వల్ల పిల్లలు ఊబకాయులుగా, కొంచెం దూరం నడవగానే కాళ్ళు నొప్పులు అనడం మరియు నీరసంగా, నిస్సత్తువగా ఉండడం ఈ ఆధునిక పిల్లలకు తరచూ చూస్తుంటాం. ఇటువంటి పిల్లలు ఈ వేసవిలో ఈత కొట్టడం నేర్పించడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని, ముఖ్యంగా పిల్లల్లో కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఉత్సాహంగా ఉంటారు. అటువంటి పిల్లల్ని swimming చేయించడం వల్ల వారి కండరాలు, కీళ్ళు కదిలించడం వల్ల కండరాల బలం పెరుగుతుంది. ఈత కొట్టడం వల్ల ముఖ్యంగా గుండె బలంగా కొట్టుకోవడం వల్ల హృదయనాళ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఊపిరి బలంగా తీసుకొని ఈత కొట్టడం వల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. ఈ ఈత కొట్టడం ఎలాగో తెలుసుకోవడం వల్ల పిల్లవాడికి ప్రమాదవశాత్తు నీటిని శరీరంలో పడిపోతే తట్టుకోగల సామర్థ్యం ఉంటుంది. ఇది కూడా ఒకసారి నేర్చుకుంటే ఎప్పటికీ మర్చిపోలేని జీవితాన్ని రక్షించే నైపుణ్యం. ఈత అనేది మీ చిన్నారులతో సహా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన జీవిత నైపుణ్యం. Centre for Disease Control and Prevention నుంచి వచ్చిన నివేదికలు ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లల మరణాలకు మునిగిపోవడమే ప్రధాన కారణమని సూచిస్తున్నాయి. అందువల్ల ఈ ముప్పును అరికట్టడానికి అత్యంత సరైన మార్గం మీ పిల్లలకి ఈత నైపుణ్యాలను అందించడం. పిల్లలకు ఈత నేర్పించడం ఉత్తమ మార్గం. ఈత తరగతుల్లో వారిని నమోదు చేయడం వలన ఈత నేర్చుకునే పిల్లలు నీటిలో మరియు చుట్టుపక్కల ఉన్న వారి భయాల్ని త్వరగా అధిగమించగలుగుతారు. అంతేకాకుండా నీటిలో తేలియాడడం మరియు నడవడం మరియు swimming స్ట్రోకులు వంటి సాంకేతికతలను బోధిస్తారు. swimming తరగతులు ప్రథమ చికిత్స మరియు సిపిఆర్ వంటి ప్రాణాలను రక్షించే నైపుణ్యాలను పిల్లల్లో పిల్లల్లో సన్నద్ధం చేస్తాయి. ఈ నైపుణ్యాలన్నీ మీ బిడ్డలకు బలమైన మరియు సమర్థవంతమైన ఈతగాడుగా మారుస్తాయి. అందువల్ల వారు నీటి చుట్టూ ఉన్నప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు.
నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. swimming వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. swimming చేస్తే రోజుకి ఎలా లేదన్నా సరే ఒక వన్ అవర్ swimming చేస్తే చాలా హెల్తీగా ఉంటారు. swimming రోజుకి ఎలా లేదన్నా సరే వన్ అవర్ చేసేటప్పుడు మనకి బీపీ కంట్రోల్ చేస్తుంది, ఆస్తమా కూడా నియంత్రిస్తుంది. ఈ రోజుల్లో అందరూ ఈ ఫోన్స్ బాగా ఎడిక్ట్ అయిపోయారు. కనీసం ఏదో ఫిజికల్గా ఒక యాక్టివిటీ ఉంటే చాలా బాగుంటుంది. swimming ఇంకా బాగా గ్రోత్ కూడా వస్తారండి పిల్లలు.